అవని గారు శ్రీకర్ గారు ఉంటారనుకున్నాను అని నర్స్ మీరా వేదవతితో అనటంతో వాళ్ళు ఆఫీస్లో ఉంటారమ్మా ఈ టైంలో అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ప్రిస్క్రిప్షన్ని డైలీ చదివి మెడిసిన్ వాడాలి మేడం అని చెప్పి నర్స్ మీరా చెప్పడంతో అది ఏమైందో తెలియదమ్మా, కనిపించట్లేదు, అవనికి మెడిసిన్స్ ఎలా వాడాలో గుర్తుంది కాబట్టి సరిపోయింది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అందుకే గామాల అవని గారు నేను రాసిన లెటర్ని చదవలేకపోయారు అని నర్స్ మీరా మనసులో అనుకుంటుంది. వేదవతి గారు మీకు ఒక విషయం చెప్పాలి అని నర్సు మీరా అనటంతో ఏంటో చెప్పమ్మా అని వేదవతి అంటుంది. అప్పుడే నిహారిక వచ్చి చెప్పండి నర్స్ మీరా గారు, మా అత్తయ్యతో ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నర్సు మీరా ఉలిక్కిపడి ఏం లేదు వేదవతి గారు, మీరు మెడిసిన్ కరెక్ట్గా వాడితే గనక మీరు తొందరగా క్యూర్ అవుతారు అని నర్సు మీరా చెప్పి సరే నేను వెళ్ళొస్తానండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నర్సు మీరా వెనకే నిహారిక కూడా బయటికి వస్తుంది. ఏయ్ మీరా ఆగు, ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. డాక్టర్ గారు వేదవతి గారి కండిషన్ ఎలా ఉందో చెక్ చేయమని చెప్పారు అని నర్సు మీరా చెప్పడంతో అబద్ధం, అవనికి పుట్టిన బిడ్డ గురించి చెప్పడానికే వచ్చావు అని నిహారిక చెప్తుంది. చనిపోయిన బిడ్డ గురించి ఇప్పుడు బయటికి తీసుకొచ్చి అవని ఆర్తనాదాలు వినటం అవసరమా? ఆ విషయం నీ గొంతులో నుంచి ఎప్పుడైతే బయటికి వస్తుందో ఒక్క నిమిషం ముందే నువ్వు చనిపోతావు అని నిహారిక చెప్తుంది. మీరు నన్ను ఆ విషయం బయటికి చెప్తే చంపేస్తారని తెలుసు కదా మేడం, అలాంటప్పుడు నేను ఆ విషయాన్ని ఎందుకు బయటికి చెప్తాను అని నర్స్ మీరా నిహారికతో అంటూ ఉంటుంది. బిడ్డ చనిపోయిందని మీ అందరికీ అబద్ధం చెప్పాను, కానీ ఆ బిడ్డ ఎక్కడో ఓ చోట బ్రతికే ఉంటుంది, ఎవరో ఒకరు బిడ్డను చేరదీసే ఉంటారు అని నర్స్ మీరా మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు నిహారిక కావాలంటే డబ్బులు అడుగు, ఎంత అడిగితే అంత మొహాన పడేస్తాను, కానీ సమాధిలో ఉండిపోయిన నిజాన్ని బయటికి తీయాలని చూస్తే ప్రాణాలు తీస్తాను అని నిహారిక చెప్పడంతో సరే మేడం నేను వెళ్ళొస్తాను అని చెప్పి నర్స్ మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్స్ మీరా అవని గారిని శ్రీకర్ గారిని ఆఫీస్లో కలిసి నిజం చెప్పడమే కరెక్ట్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు నిహారిక అప్పటి వరకు మీరాతో మాట్లాడిన మాటలను కృష్ణబాబు దూరం నుంచి వింటూ ఉంటాడు. ఇక నిహారిక దగ్గరకు వచ్చి బంగారం అంతా కూడా కల్లారా చూశాను, నీ వార్నింగ్కి భయపడి ఆ నర్స్ నిజం చెప్పకుండా ఉంటుందా అని అడుగుతూ ఉంటాడు. ప్రాణాల మీద తీపి ఉంటే చెప్పకుండానే ఉంటుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ని ప్రేమిస్తున్నా అని చెప్పిన అమ్మాయి అవని దగ్గరకు వెళ్తుంది. ఏంటి మళ్ళీ వచ్చావు అని అవని ఆ అమ్మాయిని అడగటంతో నాకు ఎందుకో నీ పైన అనుమానంగా ఉంది, నువ్వు శ్రీకర్ సార్ని వల్ల వేసుకుంటున్నావేమో అనిపిస్తుంది, నువ్వేమో శ్రీకర్ సార్ గురించి తెగ నీతులు చెప్పావు, మరోవైపు శ్రీకర్ సార్ గారు కూడా తన వైఫ్ గురించి చాలా గొప్పగా చెప్పారు, ఏది తేల్చుకోవాలో కాస్త నాకు కన్ఫ్యూజన్గా ఉంది, నిజం చెప్పు అని ఆ అమ్మాయి అవనిని అడుగుతూ ఉంటుంది. నీ కన్ఫ్యూజన్ తీరాలంటే శ్రీకర్ సార్ని డైరెక్ట్గా వెళ్ళి నన్ను ప్రేమిస్తున్నారేమో కనుక్కో అని చెప్పి అవని చెప్తుంది. ఈసారి వెళ్తే చంప పగలగొడతారేమో అని ఆ అమ్మాయి అనటంతో లేదులే నీ డౌట్ అయితే క్లియర్ అవుతుంది, వెళ్ళి కనుక్కో అని చెప్పి చెప్పడంతో ఈరోజు ఏదన్నది తేల్చుకుంటాను అని చెప్పి ఆ అమ్మాయి డైరెక్ట్గా శ్రీకర్ క్యాబిన్కి వెళ్తుంది.
సార్ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను, అడిగితే ఏమనరు కదా అని ఆ అమ్మాయి అనటంతో ఏంటో చెప్పు అని శ్రీకర్ అంటాడు. మీరు అవని మేడంని ప్రేమిస్తున్నారా అని ఆ అమ్మాయి అడగటంతో శ్రీకర్ అలాగే ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఏం చెప్తాడా అని చెప్పి అలానే శ్రీకర్ క్యాబిన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అమ్మాయి శ్రీకర్ క్యాబిన్లో నుంచి బయటకు వస్తుంది. శ్రీకర్ సార్ ఏమన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. నిన్న తన భార్య పైన ఏదో గొప్పగా ప్రేమ ఉన్నట్టు చెప్పారు, ఈరోజేమో భర్త లేని వాళ్లకు లైఫ్ ఇద్దామనుకుంటున్నా అని చెప్తున్నారు, ఏమీ అర్థం కావట్లేదు అని ఆ అమ్మాయి అవనితో చెప్తూ ఉంటుంది. అవని మేడంకి భర్త లేడని విన్నాను, కొంపదీసి అవని మేడంకి శ్రీకర్ సార్ లైఫ్ ఇద్దామనుకుంటున్నారా ఏంటి, నా బుర్ర పగిలిపోతుంది అని ఆ అమ్మాయి మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పూజారి గారు సంకల్ప సిద్ధి యాగం జరిపించుకుంటూ అక్షయ చేతి రేఖలను అలాగే తాళపత్ర గ్రంథాలను పరిశీలిస్తూ ఉంటారు. ఏ దిక్కు నుంచి నిజం తెలియబోతుందో అని పూజారి గారు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే నర్సు మీరా ఈరోజు ఎలాగైనా సరే అవనికి శ్రీకర్ గారికి నిజం చెప్పేసేయాలి, ఆ తర్వాత కొన్ని రోజులు మా ఊరు వెళ్ళిపోవాలి, ఆ నిహారిక రాక్షస్కి కనిపించకుండా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు పూజారి గారు ఏదో సూచనలు అందుతున్నాయి, యాగ ఫలితం దక్కబోతుంది, ఎటు నుంచో అక్షయ తల్లిదండ్రులు ఎవరు అన్న నిజం బయటికి రాబోతుంది అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు. శివ శివ అంతా నువ్వే చూడాలయ్యా అని చెప్పి శాంతమ్మ మనసులో శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అక్షయ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా మరోవైపు అవని వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ వచ్చి అవని అని పిలుస్తూ ఉంటే, సార్ నాకు ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఆఫీస్ అవర్స్ కూడా అయిపోయాయి, నేను ఇంటికి బయలుదేరుతున్నాను, ఇంకేమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందా సార్ అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అవని, నాతో రా, నేను డ్రాప్ చేస్తాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నా స్కూటీ కీస్ దాచిపెట్టి మీరు చేసిన పని నాకు నచ్చలేదు, నాకు మీతో రావటం ఇష్టం లేదు, మన గురించి తెలియని వాళ్ళంతా కూడా మన ఇద్దరి రిలేషన్ గురించి చాలా తప్పుగా అనుకుంటున్నారు, నేను మీతో తిరగటం మీ ఇంట్లో వాళ్ళు చూస్తే గనక తప్పుగా అర్థం చేసుకుంటారు, నాకు అది నచ్చలేదు, మళ్ళీ నేను మీ భార్యగా సెటిల్ అవ్వటానికి ప్రయత్నం చేస్తున్నానని మీ ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటూ ఉంటే నేను చూస్తూ ఉండలేవను, నేను వెళ్తాను సార్ అని అవని అంటూ ఉంటుంది. పర్వాలేదు అవని, మా ఇంటి దగ్గరైనా డ్రాప్ చేస్తాను, స్కూటీ అక్కడ ఉంది కదా అని శ్రీకర్ అంటూ ఉంటే, లేదు సార్ నేను ఆటోలో వెళ్తాను అని అవని చెప్తూ ఉంటుంది. అవని ఆగు అని శ్రీకర్ పిలుస్తూ ఉన్నా కూడా అవని వినిపించుకోకుండా ఆఫీస్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా నర్సు మీరా అవనికి నిజం చెప్పాలని చెప్పేసి అవని ఆఫీస్ దగ్గరకు వస్తుంది. అవని గారి ఆఫీస్ ఇదే అనుకుంటా అని చెప్పి నర్సు మీరా మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే అవని ఆఫీస్ నుంచి బయటికి వస్తూ ఉంటే శ్రీకర్ కూడా అవని వెనకే అవని ఆగు ఆగు అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అవని ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి నువ్వు నా కారెక్కవా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మనం సొసైటీలో నలుగురితో బ్రతుకుతున్నప్పుడు నలుగురు గురించి ఆలోచించాలి కదా సార్ అని అవని చెప్తుంది. సరే అవని, ఇక నీ గురించి నేను పట్టించుకోను, నువ్వు ఎలా చేయాలనుకుంటే ఏం చేయాలనుకుంటే అదే చెయ్యి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఇక అప్పుడే నర్సు మీరా అవనిని చూసి అవని గారు అని చెప్పి అవని దగ్గరకు చాలా సంతోషంగా నిజం చెప్పాలని వస్తూ ఉంటుంది. ఇక నర్స్ మీరా వెనకే నిహారిక కారులో వస్తూ ఉంటుంది. ఇక నిహారిక నర్సు మీరా అవని దగ్గరకు వెళ్ళబోయే టైంకి వెనక నుంచి నర్సు మీరాను గుద్దేస్తుంది. దాంతో నర్సు మీరాకి తల నుంచి రక్తము, నోట్ల నుంచి రక్తం వస్తూ గాయాలతో కింద పడిపోతుంది. అవని వల్ల ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఎవరో అమ్మాయికి యాక్సిడెంట్ అయింది అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తారు. అవని శ్రీకర్ కూడా ఇదంతా చూసి పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చేసరికి అక్కడ నర్సు మీరా కనిపిస్తుంది. శ్రీకర్ గారు, ఈవిడ హెడ్ నర్స్ మీరా కదా అని చెప్పి అవని అంటుంది. ఈవిడ మీకు తెలుసా అని అడగటంతో తెలుసండి అని చెప్పి అవని చెప్తుంది. త్వరగా అంబులెన్స్కి ఫోన్ చేయండి, ఈవిడను హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని అవని చెప్తూ ఉంటుంది. అంబులెన్స్ వచ్చేసరికి లేట్ అవుతుంది అవని, నా కారులో తీసుకెళ్దాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక నర్సు మీరా, అవని గారు మీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీకు ఏ విధో విషయం చెప్పాలనుకుంటున్నట్టుంది అని పక్కన ఉన్న వాళ్ళంతా కూడా అవనితో చెప్పడంతో, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరా గారు, అదేంటో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక నర్సు మీరా అవనికి నిజం చెప్పబోయి కళ్ళు మూసేస్తుంది. అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్లారి, కారు వరకు సహాయం చేయండి అని ఆ శ్రీకర్ స్టాఫ్ని అడగటంతో సరే అని చెప్పి స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కారు దిగుతుంది. నిహారిక పక్కనే కృష్ణబాబు కూడా ఉంటాడు. అర్జెంటుగా ఎక్కడికో వెళ్ళాలంటే ఎక్కడికో అనుకున్నాను, ఈ ఘనకార్యం చేయడానికా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ నర్స్ మీరా మన ఇంటికి ఎందుకు వచ్చిందో తెలుసా? నేనే అవని బిడ్డను చంపేయించానని అందరికీ చెప్పడానికి వచ్చింది, అందుకే దాన్ని చంపాలనుకున్నాను. వాళ్ళు హాస్పిటల్కు తీసుకెళ్తున్నారు, ఫాలో అవుదాం పదా అని చెప్పి నిహారిక చెప్తుంది. ఇక అవని శ్రీకర్ నర్సు మీరాని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. అది మన ఇంట్లో నిజం చెప్పాలనుకుంది, చెప్పడం కుదరకపోయేసరికి అవని శ్రీకర్లకు నిజం చెప్పాలని ఆఫీస్కి వచ్చింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. హాస్పిటల్కు తీసుకెళ్తున్నారు కదా, ఒకవేళ అది ప్రాణాలతో బయటపడితే ఎలా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి నిహారిక అంటుంది. నిన్ను పక్కన పెట్టుకుంటే నిప్పును పక్కన పెట్టుకున్నట్టే ఉంది, చాలా భయంగా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అందుకే నిప్పుతో చెలగాటం ఆడకూడదు అంటారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మరోవైపు పూజారి గారు అక్షయ్ చేత సంకల్ప సిద్ధి యాగం చేపిస్తూ ఉంటారు కదా, అప్పుడు మిగిలిన పూజారులంతా కూడా సంకల్ప సిద్ధి యాగం చివరి దశకు వచ్చింది, పూర్ణాహుతి చేపిస్తే బాగుంటుంది అని చెప్పడంతో అక్షయ్ తల్లి లేచి పూజారి గారు చెప్పినట్టు చెయ్యి అని చెప్పి నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే తాతయ్య అని అక్షయ్ చెప్తుంది. ఇక మిగిలిన పూజారులు చెప్పిన విధంగానే అక్షయ లేచి నుంచొని పూర్ణాహుతి కోసం ముడుపును పట్టుకుంటుంది. అమ్మా మేం చెప్పినప్పుడు పూర్ణాహుతి చెయ్యి అని మిగిలిన పూజారులు చెప్పడంతో సరే పూజారి గారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మ అక్షయ పూర్ణాహుతి చెయ్యి అని పూజారి గారు చెప్పడంతో సరే అండి అని చెప్పి అక్షయ హోమగుండంలో తన చేతిలో ఉన్న ముడుపును వేసేస్తుంది.
ఇక అప్పుడే ఆకాశంలో అద్భుతం జరుగుతూ ఉంటుంది. అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. ఇక కాసేపటికి సడన్గా పూజారి నారాయణరావు గారు కళ్ళు తిరిగి పడిపోతారు. ఏమండి ఏమైందండి అని శాంతమ్మ అలాగే పక్కన ఉన్న పూజారి గారు కూడా నారాయణరావు గారు ఏమైందండి అని అడుగుతూ ఉంటారు. ఇక అప్పటికే నారాయణరావు గారు స్పృహ తప్పి పడిపోయి ఉంటారు. అక్షయ ఏడ్చుకుంటూ తాతయ్య లేండి తాతయ్య, కళ్ళు తెరవండి తాతయ్య అని ఏడుస్తూ ఉంటుంది. ఇక కాసేపటికి శ్రీకర్ అవని హెడ్ నర్స్ని తీసుకొని హాస్పిటల్కు వెళ్తారు. డాక్టర్ డాక్టర్ త్వరగా స్ట్రెచ్చర్ తీసురండి అని పిలవటంతో ఇక స్ట్రెచ్చర్ వస్తుంది. స్ట్రెచ్చర్ మీద మీరాను తీసుకెళ్ళి హాస్పిటల్లోకి వెళ్తారు. మా హెడ్ నర్స్ మీరా ఏదో అర్జెంట్ వర్క్ ఉందని ఈరోజు లీవ్ తీసుకుంది, ఏమైంది ఈవిడికి అని డాక్టర్ చూసి అవని శ్రీకర్లను అడుగుతూ ఉంటుంది. మేము ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి ఈవిడ యాక్సిడెంట్ అయి పడిపోయింది, మేము ఎవరం కూడా యాక్సిడెంట్ చేసిన కార్ని నోటీస్ చేయలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఈ డీటెయిల్స్ అన్ని తర్వాత మాట్లాడుకుందాం, ముందు అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయాలి, ఎమర్జెన్సీ రూమ్కి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్పడంతో ఇక మీరాని ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్లి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. నర్స్ మీరా నాకు ఏదో విషయం చెప్పాలనుకుంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే అవును ఏదో ఇంపార్టెంట్ విషయమే అయి ఉంటుంది అని శ్రీకర్ అంటాడు. అవును ఇంపార్టెంట్ విషయమే, మీరంతా సంతోషపడే విషయం కాదు, మీరంతా ఏడ్చే విషయం. మీ కూతురు తనంతట తను చనిపోలేదు, నేనే చంపించానన్న నిజం చెప్పడానికే ఆ నర్సు మీరా మిమ్మల్ని కలవడానికి వచ్చింది అని నిహారిక మనసులో అనుకుంటూ కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.